Hello friends, welcome back to our channel Harini Rihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. Bye bye. So ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే నూడిల్స్ వేసేసాను సింపుల్గా. ఈ రెసిపీ అయితే మన షార్ట్లో ఉంటుంది. సో ఈరోజు చూడండి, బాసాలు అయితే చాలా ఉన్నాయి, ఇవన్నీ తోమాలి. ఫస్ట్ దీనికంటే ముందు పాపను స్కూల్కి పంపించాలి కాబట్టి వంట కోసం అయితే రెడీ చేసేసాను. రైస్ అయితే పెట్టేశాను, అలాగే చపాతీ కోసమని పిండి అయితే కలిపేసి పెట్టేశాను. తర్వాత చపాతీలు అయితే తాల్చేసుకోవాలి. సో నెక్స్ట్ చూడండి, చపాతీలు కూడా ఒక ఒకదాని తర్వాత ఒకటైతే తాల్చి పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ అయితే చపాతీలు కూడా కాల్చేసాను. ఇంకా ఉన్నాయి చూడండి. ఇలా ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో అయితే చేస్తున్నాను. సో స్టాండ్ ఉంది కదా అనుకోవచ్చు, మన చిన్నోడైతే స్టాండ్ వదలట్లేదు అనమాట. సో ఇలా చపాతీ వేసేసి దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఒక్కో వైపు టెన్ సెకండ్స్ కంటే ఎక్కువ కాల్చొద్దండి. అలా కా ఎక్కువగా కాల్చడం వల్ల ఏమవుతుందంటే చపాతీలు అనేవి గట్టిగా అయిపోతాయి. ఇలా తొందర తొందరగా తీస్తే మెత్తగా అవుతాయి అన్నమాట. సో చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక పక్క కర్రీ కోసం అయితే ఎగ్స్ బాయిల్ చేస్తున్నా. ఇంకోటి ఇక్కడ చపాతీలకి అయితే జామ్ రాసేసిన పాప బాక్స్ కోసం అని చెప్పి జామ్ రాసేసి ఇలా ఫోల్డ్ అయితే చేసేసి పాపకి బాక్స్ కింద పెట్టేసినాను. సో అంతలోపు ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి. అలాగే చాయ్ కూడా అయింది ఆల్రెడీ, అదే మళ్ళీ గరం చేసుకొని అయితే తాగుతున్నా. ఇవాళ పాప డ్యూటీ అయితే నాకు పడిందండి. మా ఆయన అయితే వర్క్ మీద ఉన్నారు. సో పాపను ఆటో ఎక్కిద్దామని చెప్పి కిందికి అయితే వచ్చేసిన. బాబు అయితే ఇక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట, అక్కడ మెట్ల దగ్గర కూర్చొని అయితే ఆడుతున్నాడు. సో డ్యూటీ ఇవాళ మనకు పడ్డదన్నమాట. సో పాపనైతే ఆటో ఎక్కించేసి ఇంటికైతే వచ్చేసినాం. ఇంటికి వచ్చేటప్పుడు మన ఫ్లోర్ పైన కాబట్టి చూడండి, బాబు అయితే నేనే మెట్లు ఎక్కుతానని చెప్పి చకచక అయితే ఎక్కేస్తున్నాడు. సో ఇంటికి వచ్చిన తర్వాత సో నా రైట్ రైస్ ప్లేట్ అయితే చూసేయండి. ఈరోజు ముందుగా రైస్ అయితే వేసుకున్నాను. ఇవాళ మన కర్రీ వచ్చేసి ఎగ్స్ బాయిల్ చేశాను కదా, అందులోనే ఆనియన్స్ వేసి కర్రీ అయితే చేశాను అనమాట. సో ఈ రెసిపీ కూడా మన షార్ట్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే చపాతీస్ కూడా చేశాను కాబట్టి రెండు చపాతీలు కొంచెం అన్నం అయితే పెట్టేసుకొని నేను ఇంకా మా బాబు అయితే తినేసాము.
సో లంచ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి గోబీ ఫ్లవర్, అదేనండి కాలీఫ్లవర్తో కాలీఫ్లవర్ పకోడా అయితే చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చికెన్ లాగానే అనిపించింది నాకైతే. సో ఈ రెసిపీ అయితే మన షార్ట్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. దీనికి కాంబినేషన్లో ఆయిల్ ఆనియన్ నిమ్మకాయ అయితే పెట్టుకొని తిన్నాం, చాలా బాగుంది. తర్వాత టీ తాగేసినాం. ఇదే ఇవాళ మన వ్లాగ్. Bye bye.